హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్ ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, ఆద్య శ్రీను అయితే చలపతిని పట్టేసుకొని చెట్టుకి కట్టేసి ఉంటారనమాట. అప్పుడే రామలక్ష్మి అక్కడికి వస్తుందనమాట. రామలక్ష్మి రాగానే ఫైనల్గా అయితే చలపతిని పట్టేసుకున్నాం అనేసి అంటుందన్నమాట. అప్పుడే చలపతి ఫోన్ తీసుకొని చారుకైతే కాల్ చేస్తుందనమాట. కాల్ చేసేసి హలో అనేసి ఆద్య అనగానే ఆద్య వాయిస్ వినేసి ఏంటి ఆద్య మాట్లాడుతున్నట్టుంది, ఆద్య వాయిస్ ఉన్నట్టుంది అనేసి డౌట్ వచ్చేసి, మా నాన్నని పట్టేసుకున్నారా, మా నాన్న మీ దగ్గర ఉన్నాడా అనేసి అంటూ ఉంటే, అవును నిజమే, నువ్వు ఇప్పుడు నేను లొకేషన్ పంపిస్తున్నాను, మీ నాన్నని వదిలిపెట్టాలంటే నువ్వు ఈ లొకేషన్కి ఖచ్చితంగా రావాలి అనేసి ఆద్య అంటుందన్నమాట. అప్పుడే చారు అయితే కంగారు పడుతూ అక్కడ అలివేలు మరియు పారుకి చెప్పేసి అక్కడి నుంచి డైరెక్ట్గా ఆద్య పంపించిన లొకేషన్కి అయితే వచ్చేస్తుందన్నమాట. అక్కడికి వచ్చేసరికి వాళ్ళ నాన్నని చూసేసి చాలా అంటే చాలా కంగారు పడిపోతూ ఉంటుందన్నమాట. అప్పుడే ఆద్య అయితే ఇప్పుడు మీ నాన్నని డైరెక్ట్గా తీసుకెళ్ళి పెదనాన్న దగ్గర నించో పెడతాను అనేసి అనగానే చారు అయితే షాక్ అయిపోతుందన్నమాట. షాక్ అయ్యి ఈ పని మాత్రం చెయ్యొద్దండి, ప్లీజ్ ప్లీజ్ మా నాన్నని వదిలిపెట్టేసేయండి అనేసి అంటూ ఉంటే, అప్పుడే ఆద్య అయితే మీ నాన్నని వదిలిపెట్టాలంటే నువ్వు ఒక పని చేయాలి అనేసి అంటూ ఉంటున్నాగానే ఆద్య అప్పుడే చారు అయితే ఇన్వాల్వ్ అయిపోయి మధ్యలోన మీరు ఏ పని చెప్తే నేను చేస్తాను, లేదనకుండా చేస్తాను అనేసి అంటుందన్నమాట. ఇది అడ్వాంటేజ్గా తీసుకున్న ఆద్య రామలక్ష్మి ఇద్దరు ఏమంటారు అంటే రామలక్ష్మి పేపర్స్ అంటే ఆస్తి పత్రాలు చూపించి మీ అంటే బాబాయ్ పేరు మీద ఉన్న మొత్తం ఆస్తి మా నాన్న పేరు మీద రాయాలి అనేసి రామలక్ష్మి చెప్తుందనమాట. ఆ మాటలకైతే వెంటనే చారు అయితే చాలా షాకింగ్గా ఏం చేయాలబ్బా అనేసి ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లోన చారు నిజంగానే ఆస్తి మొత్తం రఘురామ్ పేరు మీద రాయనుందా లేదా అనేది చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు.